Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించిన సర్వీస్ నిబంధనలు అనేవి ఖరారు అయితే అవ్వడం జరిగింది. ఓకే, సో వీటికి సంబంధించిన ఉత్తర్వులు కూడా పురపాలక శాఖ వారు జారీ చేశారు. మరి అఫీషియల్గా రిలీజ్ చేసిన పీడిఎఫ్ కూడా మనకు అందుబాటులో అయితే ఉండడం జరిగింది. సో ఎవరికైనా సరే తెలుగు ఇబ్బంది ఉండి ఇంగ్లీష్లో కావాలి, ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలి, ఆ యొక్క నోటిఫికేషన్లో ఏమేమి ఉన్నాయి అనేది ఇంకా పూర్తిగా కావాలి అనుకునేవారు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే చాలా ముఖ్యమైన సమాచారం కాబట్టి వీటన్నిటిని కూడా ఎవరైతే వార్డు సచివాలయంలో ఉద్యోగాలు అయితే సంపాదించారో వారందరికీ కూడా ఈ విషయం అనేది కంపల్సరీ. ఓకే, మనకు హాలిడేస్ అనేవి ఎవరిస్తారో, మనకు జీతాల చెల్లింపు అనేది ఏ విధంగా ఉంటుంది, పదోన్నతులు, క్రమశిక్షణ చర్యలు, సో వీటికి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉండడం జరిగింది. సో మరి అన్నింటినీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. పీడిఎఫ్ కావాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ అనేది చేసుకోండి. సో సాక్షి వారు ఇచ్చిన ఈ యొక్క ఆర్టికల్ని మీకు చదివి వినిపిస్తాను ముందుగా. ఓకే, మినిస్టీరియల్ విభాగం ఒకటో కేటగిరీలో వార్డు పరిపాలన కార్యదర్శి, రెండో కేటగిరీలో వార్డు విద్యా డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి అయితే ఉంటారు. వీరికి పురపాలక శాఖ రీజనల్ డైరెక్టర్ అపాయింట్మెంట్ అథారిటీగా వ్యవహరిస్తారు. ఓకే, తర్వాత ప్రజారోగ్య విభాగం ఒకటో కేటగిరీ కింద వార్డు పారిశుద్ధ్య పరిపాలన కార్యదర్శి గ్రేడ్ 2గా ఉంటారు. వీరికి పురపాలక శాఖ రీజనల్ డైరెక్టర్ అపాయింట్మెంట్ అథారిటీగా వ్యవహరిస్తారు. ఇంజనీరింగ్ విభాగం ఒకటో కేటగిరీ కింద వార్డు వస్తువుల కార్యదర్శి గ్రేడ్ 2 ఉంటారు. వీరికి ప్రజారోగ్య విభాగం సూపరింటెండెంట్ ఇంజనీర్ అపాయింట్మెంట్ అథారిటీగా వ్యవహరిస్తారు. టౌన్ ప్లానింగ్ విభాగం ఒకటో కేటగిరీ కింద వార్డ్ ప్లానింగ్ క్రమబద్ధీకరణ కార్యదర్శి అయితే ఉంటారు. వీరికి రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ అపాయింట్మెంట్ అథారిటీగా వ్యవహరిస్తారు. సంక్షేమం అభివృద్ధి విభాగం ఒకటో కేటగిరీ కింద వార్డు సంక్షేమ అభివృద్ధి కార్యదర్శి అయితే ఉంటారు. పురపాలక శాఖ రీజనల్ డైరెక్టర్ వీరికి అపాయింట్మెంట్ అథారిటీగా వ్యవహరిస్తారు. ఏదైనా పంచాయతీ, కార్పొరేషన్ are మున్సిపాలిటీలో విలీనం అయితే గ్రామ సచివాలయ ఉద్యోగులు సమ్మతిస్తే ఆ మున్సిపాలిటీ are కార్పొరేషన్లోని వార్డు సచివాలయ పరిధిలోకి వస్తారు. లేకపోతే మరో గ్రామ సచివాలయంలో వారిని నియమిస్తారు. ఇప్పటికే కార్పొరేషన్లు, మున్సిపాలిటీలో వివిధ విభాగాల కింద ఉన్న వారిని ఇక నుంచి వార్డు సచివాలయ ఉద్యోగులుగా పరిగణిస్తారు. ఆల్రెడీ మనకు మున్సిపాలిటీల్లోనూ కార్పొరేషన్లో కూడా బిల్ కలెక్టర్స్గా వర్క్ చేస్తున్న వాళ్ళు, వర్క్ ఇన్స్పెక్టర్లు, ఫిట్టర్లు ఉన్నవారు మీకు ఆల్రెడీ పరిచయం అయ్యే ఉంటారు. మరి వీరు కూడా ఈ యొక్క వార్డు సచివాలయాన్ని ఉద్యోగులుగా మనకు త్వరలో మనకు జాయినింగ్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరెవరు ఏ పోస్ట్కి అంటే ఏ పోస్ట్లో మనకు ఉండబోతున్నారు అనే ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు చూడండి. బిల్ కలెక్టర్లు ఇకపై వార్డు పరిపాలన కార్యదర్శులుగా వ్యవహరిస్తారు. ఆల్రెడీ మీకు బిల్ కలెక్టర్స్ అయితే పరిచయం అయ్యే ఉంటారు. వారికి పైన వార్డు పరిపాలన కార్యదర్శులుగా మనకు వ్యవహరిస్తారంట అడ్మిన్స్గా. తర్వాత వర్క్ ఇన్స్పెక్టర్లు, ఫిట్టర్లను ఇక నుంచి వార్డు వసతుల కార్యదర్శి గ్రేడ్ 2గా పరిగణిస్తారు. ఓకే, వార్డు వసతుల కార్యదర్శిగా పరిగణిస్తారు. టౌన్ ప్లానింగ్ ట్రేసర్లు సచివాలయ టౌన్ ప్లానింగ్ కార్యదర్శులుగా వ్యవహరిస్తారు. ఓకేనా? ఆల్రెడీ మనకు వర్క్ చేసిన వారికి ఈ విధమైన సచివాలయాలు కేటాయించి ఆ సచివాలయంలో ఉద్యోగులుగా పరిగణించడం జరుగుతుంది. ఓకే, సో వాటిలో బిల్ కలెక్టర్స్ని అడ్మిన్స్గా వ్యవహరిస్తారని ఇలా తెలుపుతున్నారు. ఓకేనా? తర్వాత వార్డు సచివాలయ ఉద్యోగులకు 010 పద్ధతి కింద జీతాలు చెల్లిస్తారని చెప్పి కూడా వీరు కూడా తెలుపుతున్నారు. తర్వాత ముఖ్యమైన విషయం, మున్సిపల్ కమిషనర్ వార్డు సచివాలయ ఉద్యోగులకు సెలవులు మంజూరు చేస్తారు. ఓకే, మీకు హాలిడేస్ కాకుంటే ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ని మీరు కాంటాక్ట్ అయితే అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. తర్వాత ఉద్యోగులకు రుణాలు, అడ్వాన్సులు మంజూరు చేసే అధికారాన్ని కమిషనర్కి దాఖలు పరిచారు. ఓకే, సో రుణాల విషయంలో కానీ అడ్వాన్స్ విషయంలో కానీ కమిషనర్ని మనం కమిషనర్కి దాఖలు చేయాలి. ఉద్యోగులపై విచారణకు ఆదేశించడం, క్రమశిక్షణ చర్యలు తీసుకునే అధికారం కమిషనర్దే. ఉద్యోగి తప్పిదాన్ని బట్టి గరిష్టంగా 6 నెలల పాటు సస్పెండ్ అనేది చేయవచ్చు. ఓకే, ప్రొబేషన్ పీరియడ్ ఆ విషయంలో మనం చూసినట్లయితే మనం కనుక గట్టిగా అంటే ఏమైనా సరే మిస్టేక్ కనుక చేసినట్లయితే 6 నెలల పాటు వీరు సస్పెండ్ చేసే అవకాశం కూడా ఉందని చెప్పి అంటున్నారు. విచారణ అనంతరం అపాయింట్మెంట్ అథారిటీ అనుమతితో కమిషనర్ వార్డు సచివాలయ ఉద్యోగులను సస్పెండ్ చేయడం, కింద కేటగిరీకి డిమోట్ చేయడం, ఇంక్రిమెంట్లు నిలిపివేయడంతో పాటు ఉద్యోగం నుంచి కూడా తొలగించే అవకాశం అయితే ఉంది. ఓకేనా? ఈ యొక్క విషయాన్ని అయితే మీరు చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం అయితే ఉంది. ఉద్యోగం కూడా కోల్పోయే ప్రమాదం అయితే ఉంది కాబట్టి క్రమశిక్షణగా మనం మన యొక్క డ్యూటీస్ని చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీనిపై సచివాలయ ఉద్యోగులు తమ అపాయింట్మెంట్ అథారిటీకి నెల రోజులుగా అప్పీల్ అనేది చేసుకోవచ్చు. ఓకే, సో అప్పీల్ కూడా చేసుకునే అవకాశం అయితే వీరు ఇచ్చారు. అపాయింట్మెంట్ అథారిటీ ఆదేశాలపై పురపాలక శాఖ అధిపతికి 3 నెలలుగా అప్పీల్ అనేది చేసుకోవచ్చు. వార్డు సచివాలయ ఉద్యోగులు కాంట్రిబ్యూటరీ పెన్షన్ పరిధిలోకి వస్తారు అని చెప్పి అంటున్నారు. సో ఈ విధంగా మనకు సమాచారం అయితే రావడం జరిగింది. సో మరింత సమాచారం కావాలనుకుంటే మీరు పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుంటే తెలుస్తుంది అనమాట. సో చాలా ముఖ్యమైన విషయం, తప్పకుండా ఎవరైతే వార్డు సచివాలయంలో ఉద్యోగాలు అనేది సంపాదించారో వారందరికీ కూడా ఈ విషయాన్ని తెలియచేయండి. పీడిఎఫ్స్ని కూడా షేర్ అనేది చేయండి. Okay, thank you.